idtv మన ఉనికి మన వాణి.
అన్న నమస్తే, మీ పేరేనా?
నమస్కారం అండి. జగదీష్
జగదీష్ అన్న, మీరు జూబ్లీహిల్స్లో జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీ జూబ్లీహిల్స్లో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు మరి ఎట్లా చెప్పుకుంటారు, దేనికి సపోర్ట్ చేస్తారు?
భయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చనిపోయిన ఆయనే చాలా బాగా పనిచేశారు.
ఉమ్,
ఆయన బతికి ఉంటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆయన అగేన్స్ట్ ఎవరు గెలిచేవాళ్ళు కాదు, క్లియర్ అది.
ఓకే.
ఆయన చనిపోయాడు కాబట్టి బై ఎలక్షన్స్ వచ్చినాయి. బై ఎలక్షన్స్లో ఇప్పుడు అమ్మగారి విషయం మన మనకు తెలియదు అన్నట్టు అంతే.
ఉమ్.
జస్ట్ అంటే ఆమె ఇంతవరకు ఎప్పుడు నానే హౌస్ వైఫ్గానే ఉంది.
అదే మాగంటి సునీత గారు. ఉమ్,
ఇంతవరకు ఆమె హౌస్ వైఫ్గానే ఉన్నారు, బయటకి ఎప్పుడు రాలేదు.
ఉమ్.
ఏదైనా అని మన సారే చూసుకునేవాళ్ళు ఇక్కడ ఏరియా మొత్తం.
ఓకే, అవును.
ఆయన చాలా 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 ఒక రకంగా అంటే చల్లని చెయ్యి ఆ రకంగా చూసుకున్నారు.
ఉమ్. మాగంటి గోపినాథ్ గారు. ఉమ్,
చల్లని చెయ్యి అన్నట్టుగా చూ చూసుకున్నారు అంటే ప్రజల్ని.
ఉమ్,
ఆయన ఉంటే ప్రసక్తే లేదా, ఆయన తప్పించి వేరే వాళ్ళను గెలిపించడం అనేది.
ఉమ్.
ఆయన చనిపోయారు కాబట్టి అనుకోకుండా నవీన్ యాదవ్ గారికి అదృష్టం కలిసి వచ్చింది.
ఆ.
ఈవెన్ ఆయన కూడా ఊహించలేదు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని చెప్పేసి.
ఉమ్. అంటే మీరు ఇప్పుడు మీ సమస్యల గురించి దేనికి సపోర్ట్గా మా చేద్దాం అనుకుంటున్నారు? బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది.
బీజేపీ అయితే ఇప్పటివరకు నిరూపించుకోలేదు భయ్యా క్లియర్గా.
ఓకే.
ఈ ఈ ఏరియాలో అయితే వాళ్ళు పెద్ద చేసిందని చెప్పేసి అనేది అయితే అనిపించలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు అయితే తనకు టికెట్ రాకముందు నుంచే ప్రజల్లో మమేకమని తిరుగుతున్నాడు.
ఉమ్.
ఆయన ఆఫీస్ వచ్చేసి మనకు యూసుఫ్ కూడా చౌరస్తాలోనే ఉంది.
అవును, అక్కడ.
అక్కడికి నేను లిటరల్గా చూశాను అన్నట్టు చాలామంది రావడం, వచ్చిన వాళ్ళకి కాదని కూడా హెల్ప్ చేయడం, తనతో కాకపోతే అధిష్టానంతో చెప్పానని చెప్పించడం, ఆ పని చేసిండు ఆయన.
ఉమ్. ఇప్పుడు మీరు బీఆర్ఎస్ మంచిగా చేసింది అంటున్నారు, ఇటు నవీన్ యాదవ్ మంచిగా చేసిన అంటే మీ సపోర్ట్ దేనికి అంటున్నాను?
అదే నేను అదే అదే చెప్పబోతున్నానండి.
సమస్యలు ఏమున్నాయి జూబ్లీహిల్స్లో?
నార్మల్ సమస్యలే భయ్యా, ఏమని చెప్పు, ప్రతి ప్రజానికానికి ఎలా ఉందో అలానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు రెండు రెండు వందల యూనిట్లు అయితే నాకు సరిపోదు, నాకు పైన వస్తుంది.
ఉమ్. ఆ.
అది ఇప్పుడు ఇస్తున్నా లేదా అని చెప్పేసి
జూబ్లీహిల్స్లో డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయి.
చాలా ఎక్కువ ఉంది.
ఉమ్, ఇక్కడ బోరబండ కానీ, రహమత్ నగర్ కానీ.
ఎంత దూరం కాదు, నవీన్ యాదవ్ గారి ఆఫీస్ ఎక్కడైతే ఉందో అక్కడనే సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్య అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వర్షం పడిందంటే డ్రైనేజ్ మొత్తం పొంగొని వస్తుంటుంది, వాళ్ళ ఆఫీస్ ముందు నుంచే పోతుంటుంది.
ఓకే.
అదైతే ఖచ్చితంగా చూడాల్సిందే. కాకపోతే అంత తొందరగా కంట్రోల్ అయ్యేది కాదు.
ఉమ్,
ఇప్పుడు హైడ్రాని ఎట్లయితే దించిండ్రో ఆ రకంగా ఎంసీహెచ్ని కూడా దించితే మేబీ అది సాల్వ్ కావచ్చు. అది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు అనేది కాదు.
ఓకే.
వర్షాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఘోరంగా ఉందన్నట్టు.
ఉమ్, ఓకే.
కాకపోతే ఈయన నవీన్ యాదవ్ గారు ఇప్పుడు బాలింత తల్లులు అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేసిండ్రు, బాలింత తల్లులు ప్లస్ నామకరణం అని చెప్పేసి.
ఉమ్. శ్రీమంతం అనేసి. ఉమ్.
అది చేయడం వల్ల ఏమైందంటే మేము అనుకున్నది జస్ట్ లోకల్ వాళ్ళం కాబట్టి ఎంతున్నా మా అంటే ముప్పై నలభై మంది వస్తారు బాలింతలు, నామకరణం గురించి ముప్పై నలభై మంది వస్తారు అంటే వంద రెండు వందలు లేదా ఎక్కువ ఎక్కువ అనుకున్నాను నాలుగు వందల మంది వస్తారని చెప్పి అనుకున్నాం.
ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
కానీ వెయ్యి పైన వచ్చిండు అక్కడ.
ఉమ్,
వెయ్యి పైన వచ్చిందంటే అది ఆయన మీద ఉన్న అభిమానం అన్నట్టు.
ఉమ్.
ఆయన ఇంతకుముందుకు ప్రజలకు ఏదైతే సేవ చేసిందో
అంటే మాగంటి గోపినాథ్ కూడా దళిత బంధు అని, షాదీ ముబారక్ కానీ చాలా పంచాడు కదా.
భయ్యా భయ నేను చెప్పేది నీ నేను చెప్పేది ఒకటే, మాగంటి గోపీనాథ్ గారు ఉంటే అసలు ఎవ్వరు కనపడేటోళ్ళు కాదు.
ఉమ్,
క్లియర్. రేవంత్ రెడ్డి వచ్చిన వారు గెలవకపోయేటోడు, అదైతే గ్యారంటీ.
ఉమ్. ఓకే.
ఆయన ముందు ఈ ఏరియాకి నేను చెప్పేది ఏంటంటే ఆయన లేరు కాబట్టి నవీన్ యాదవ్ పైకి వచ్చిండు.
ఓకే.
ఆయనకు ఒక రకంగా ఒక రకంగా అదృష్టం కలిసి వచ్చి ఎమ్మెల్యే టికెట్ దొరకడము, ఆయన ఇంతకుముందు చేసిన సేవలు అనేసి ప్రజలకు తె- తెలిసి ఉండడం వల్ల ఆయన పెట్టిన ప్రోగ్రానికి అంతకంటే ఎక్కువ మంది, ఏ- మేము మేము ఎంత అనుకున్నాం, నాలుగు వందలు అనుకున్నాం, ఎక్కువ ఎక్కువ వచ్చినాడు, వెయ్యి పైన వచ్చారు.
ఓకే. ఉమ్.
మాకేమైనా పది నిమిషాలు ఉండేసి నిలవలేకపోయినాం, అంత రష్ ఉండేసి.
నువ్వు కూడా వెళ్ళినావా అక్కడికి?
ఆ, నేను నేను కూడా వెళ్ళాను, లోకల్లో ఉన్న ఉంటాను కాబట్టి ఉమ్, ఉమ్.
ఓకే ఓకే. అవును, వెళ్ళాలి వెళ్ళాలి, ఎందుకంటే జూబ్లీహిల్స్ ఓటర్ సభ్యుడు కాబట్టి.
లో లోకల్లోనే ఉన్నాను కాబట్టి ఏ- ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి చూసుకోవడానికి వెళ్ళాను నేను.
ఓకే
పది ఆ- అంత రష్లో నేను నిలబడి ఎక్కువసేపు ఉండాలి అని చెప్పేసి నేను బయటకు వచ్చేసాను, ఇంకా అంతమంది ఉన్నారని చెప్పేసి.
ఓకే. ఒక మాటలో ఏం చెప్పదలుచుకుంటున్నారు కానీ జూబ్లీ హిల్స్ ప్రజలకు?
అంటే ఆయన మీద ఇదే భయ్య అతి కష్టం, అతి కష్టమైన విషయం ఇదే అన్నట్టు.
ఉమ్.
ఈ ఎలక్షన్స్ అనేది ఎవరు గెలిచినాడో వంద రెండు వందల తేడాతో గెలుస్తారు, క్లియర్.
అంతేనా? Okay okay, thank you.
Thank you అండి.